ఒకసారి మా బాపుకు చెప్పాను అనమాట, ఫోన్ చేసి ఇట్లా నేను IAS కోసం ప్రిపేర్ అవుతున్నాను అంటే, మనం కూడా IASకి ప్రిపరేషన్ చేసుకోవచ్చా, మనలాంటి వాళ్ళు కూడా IAS కావచ్చా, కలెక్టర్ కావచ్చా, IAS అంటే కలెక్టర్ అనే అందరికీ ఉంటుంది, కానీ కూడా కలెక్టర్ కావచ్చా అనేటువంటి ఒక ఆయన అడిగినారనమాట.
అవును. కలెక్టరే.
లేదు లేదు, మనం ప్రయత్నం చేస్తే, మనం గట్టిగా కష్టపడితే అవ్వచ్చు అని ఆయన చెప్పినాను. సో తర్వాత ఫస్ట్ రిజల్ట్ వచ్చిన తర్వాత నేను ఆయనకి ఫోన్ చేసి ఫస్ట్ వారికి చెప్పినాను, బాబు నేను IAS అయినాను, కలెక్టర్ అయినాను అంటే ఇంకా మా పేరెంట్స్కి అసలు అంటే ఒక సింపుల్ జాబ్ రావడం అనే మన ఇళ్ళల్లో చాలా గ్రేట్గా అసలు చెప్పుకునేది, అది డైరెక్ట్ IAS collector అయినారు అని అంటే వారి ఆనందానికి అవధులు లేదు.
అవును.
సో నేనేమంటున్నానంటే కష్టపడి ఒక అంచెలంచెలుగా చదువుకుంటూ IAS తెచ్చుకున్న తర్వాత ఎంత ఆనందమో, ఇప్పుడు ఈ లాస్ట్ 24-25 ఇయర్స్లో కూడా అదే ఉత్సాహంతో.